ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఆదిశంకరాచార్యులు అద్వైత వేదాంతానికి ప్రముఖ ప్రతిపాదకులు. ఆయన ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత వంటి ప్రస్థానత్రయంపై లోతైన భాష్యాలని రచించారు. ఇవి అద్వైత తత్వానికి పునాదిగా నిలుస్తాయి. లలితా సహస్రనామంపై ఆదిశంకరాచార్యులు ప్రత్యక్షంగా ఒక సమగ్ర భాష్యం రచించలేదు. ఒక ప్రసిద్ధ కథనం ప్రకారం శంకరాచార్యులు వారు లలితా సహస్రనామంపై భాష్యం రాయాలని సంకల్పించగా దేవి స్వయంగా విష్ణు సహస్రనామంపై భాష్యం రాయమని సూచించిందని చెబుతారు. అయితే శంకరాచార్యులు శక్తి ఆరాధనకు గణనీయమైనటువంటి కృషి చేశారు. ముఖ్యంగా సౌందర్యలహరి వంటి స్తోత్రాల ద్వారా దేవిని పరమతత్వంగా, శివునితో ఐక్యమైన శక్తి స్వరూపిణిగా కీర్తించారు. ఆయన రచనలు శక్తితత్వాన్ని లోతుగా వివరించాయి. దేవిని సృష్టి స్థితి లయలకు కారణమైన పరబ్రహ్మ స్వరూపిణిగా నిరూపించాయి. భాస్కరాచార్యులు శ్రీ లలితా సహస్రనామంపై సౌభాగ్య భాస్కరం అనే ప్రసిద్ధ వ్యాఖ్యానాన్ని రచించారు. ఈ వ్యాఖ్యానం లలితా సహస్రనామం యొక్క ప్రతి నామానికి లోతైన అర్థాలను, తాత్విక వివరణలను మరియు తంత్రశాస్త్రం సంబంధించిన రహస్యాలను కూడా అందిస్తుంది. భాస్కరాచార్యుల వ్యాఖ్యానం శ్రీ విద్యోపాసకులకు, తంత్ర సాధకులకు అత్యంత ప్రామాణిక గ్రంథంగా పరిగణించబడుతుంది. ఇది నామాల యొక్క కేవలం నిఘంటు అర్థాలని మాత్రమే కాకుండా వాటి వెనుక ఉన్న మంత్ర, యంత్ర మరియు శాస్త్ర సంకేతాలను కూడా వివరిస్తుంది. భాస్కరాచార్యులు ఈ స్తోత్రాన్ని కేవలం నామాల సమూహంగా కాకుండా ఆత్మజ్ఞానానికి, దివ్య విషయాలకు మార్గదర్శకంగా వివరించారు. లలితా సహస్రనామము పారాయణము మరియు పూజలకు నిర్దిష్ట నియమాలు, విధానాలు ఉన్నాయి.
లలితా సహస్రనామ పారాయణకు శుచి, నియమ నిష్టలు అవసరం. ప్రాణాయం చే పారాయణం చేసే ముందు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని నిత్య పూజ చేసుకోవటం ఆచారం. పారాయణాన్ని ధ్యాన శ్లోకాలతో ప్రారంభించి ఆపై అరుణాం కరుణాం శ్లోకం నుండి శ్రీమాతా నామం వరకు చదివి ఉత్తర పీఠికతో ముగించాలి. పారాయణం చేసే విధానంలో కూడా భేదాలున్నాయి. సామూహికంగా చదవటం అధమం, పెదాలు కదుపుతూ చదవటం మాధ్యమం. పెదాలు కదపకుండా మనసులో ప్రతి పదం యొక్క అర్థాన్ని భావిస్తూ చదవటం ఉత్తమం. గురువుల నిర్ణయం ప్రకారం అర్హత కలిగిన వారే ఈ పారాయణాన్ని చేయాలని సూచిస్తారు. పారాయణ పారాయణం యొక్క ప్రయోజనాలు భక్తుడి చిత్తశుద్ధి మరియు భక్తిపై ఆధారపడి ఉంటాయి. మానసిక సమస్యలున్నవారు పౌర్ణమి నాడు చంద్రుడి ముందు కూర్చొని పాలు నివేదించి సహస్రనామం పారాయణం చేసి ఆ పాలను త్రాగితే సమస్యలు దూరం అవుతాయని నమ్ముతారు. జాతక సమస్యలు ఉన్నవారు నూట నలభై మూడు నూట నలభై నాలుగు శ్లోకాలను శ్రీమాత్రే నమః అని జపించి చదవటం వల్ల దోషాలు తొలగుతాయని విశ్వసిస్తారు. స్వస్తి.